శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష
గోవింద, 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 గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన నవ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద. గోవింద, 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 గోవింద. గోవింద.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఇది ఆయన కాడ తీసుకో.
మన సనాతనమైన భారతీయ క్షేత్రాల్లో అత్యంత ప్రాచీనమైనటువంటి క్షేత్రం లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం. లింబ అంటే వేప చెట్లు, అలాంటి వేప చెట్లతో కూడినటువంటి దివ్యమైనటువంటి పర్వతం కాబట్టి ఇక్కడ పార్వతీ సమేతుడై బ్రహ్మహత్యా దోషాన్ని పరిహారం చేసుకోవడానికి ఈ సన్నిధానంలో తపస్సు చేశాడు. అంతేకాకుండా నందీశ్వరుడు, చండిక మొదలైనటువంటి చింతామణి నరసింహస్వామి హృదయంలో లక్ష్మీదేవికి ఎంత స్థానం ఉందో ఈ కొండలో చింతామణి అనేటువంటి ఒక సేవకి, ఇంద్రుడి యొక్క సేవకి విశేష స్థానము. అలాంటి స్వామివారి సన్నిధానికి మీరు రావడం జరిగింది. అర్చకులందరం కూడా మీ అందు అత్యంత అభిమానయుక్తంగా ఆశీర్వాదం చేస్తున్నాము. ఓం చట చట చటదోరన్ మోహయన్ భ్రామయారిన్ కడి కడి కడిగాయన్ జ్వాలయ స్ఫోటయ స్వా జై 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 వేగం శాస్త్రవంశానుబంధం దహ నరసింహ వికుచితిలకసూనుసద్ధితార్థానుసారీ నరహరినుతిమేధ శత్రు సంహార హేతుం అకృత సకల పాపధ్వంసినీం యః పఠం కామలోపాద్య సక్తః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ప్రతిష్టతి. నింబగిరి లక్ష్మీ నరసింహస్వామి గోవింద. అమ్మ ఏమైనా మాట్లాడితే ఒక రెండు నిమిషాలు.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష.
గోవింద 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 గోవింద.
అందరికీ నమస్కారం. మా నిజామాబాద్లో చాలా చాలా నరసింహస్వామి భక్తులు పెద్ద ఎత్తున ఉంటారు. అందులో ప్రత్యేకించి బాల్కొండ నియోజకవర్గంలో లింబాద్రి అని మనం అంటాం. యాక్చువల్లీ అది నింబాద్రి గుట్ట. కాకపోతే ఆ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి మరి కార్తీక పౌర్ణమి సందర్భంగా విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి కాబట్టి వేల సంఖ్యలో భక్తులు ఇవాళంతా కూడా వచ్చారు. వారందరికీ కూడా నేను కార్తీక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ లింబాద్రి గుట్ట మనం అత్యంత పవిత్రంగా చూసుకునే ఈ గుట్టకి ఇదివరకు కొంత డెవలప్మెంట్లో మనం సహకారం చేయడం జరిగింది. ఇంకా కూడా జరగాల్సినటువంటి అభివృద్ధి కొంత మిగిలే ఉంది. అందులో ప్రత్యేకించి పైకి వచ్చేటటువంటి మహిళా భక్తులు వారి సౌకర్యార్థము వారికి కావాల్సినటువంటి టాయిలెట్స్, చేంజింగ్ రూమ్స్ ఇట్లాంటివి చేపించాల్సినటువంటి అవసరం ఉంది. అది పెండింగ్ ఉంది. ప్రభుత్వం పట్టించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి మొత్తం గుట్ట కింద ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు సగం మొదలుపెట్టి ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొంత డబ్బులు అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే అది పూర్తయిపోతుంది కాబట్టి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ని కూడా త్వరగా పూర్తి చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. సంపూర్ణంగా వంశపారంపర్యంగా ప్రైవేట్గా నడిచేటటువంటి ఆలయంలో మొదటి నుంచి కూడా శుభ్రత కావచ్చు, ఆధ్యాత్మికత కావచ్చు, అన్నిటికీ పెద్దపీట వేస్తూ ఇక్కడ అర్చక స్వాములందరూ కూడా దీని యొక్క ప్రపత్తిని, ప్రాశస్త్యాన్ని కాపాడడంతోనే ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. అదే ఒరవడిని కొనసాగించే విధంగా ప్రభుత్వం వారికి చేదోడు వాదోడుగా మరి సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఆ స్వామివారి దయ వల్ల మా నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ బాగుండాలి, తెలంగాణ ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.